కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతంగా ఉందని బీజేపీ సీనియర్ నేత కందుకూరి వెంకట సత్యనారాయణ, పుట్టుబోయిన బ్రహ్మానందంతో పాటు పలువురు బీజేపీ నేతలు పేర్కొన్నారు. సోమవారం కావలిలోని నమస్కార హోటల్లో జరిగిన విలేకరుల సమావేశంలో బీజేపీ నేతలు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అద్భుతమని వివరించారు. అంతేకాక మధ్యతరగతి ప్రజలకు ఇదెంతో ఉపయోగకరమని వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ నేతలు సిబిసి సత్యం, అమరా వెంకట సుబ్బారావు, కిరణ్ కుమార్, కమలా మాధవి, వెంకటేశ్వర్లతో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అదే మామూలు సామాన్యులకి, జనరల్గా ఉండే పబ్లిక్కి పన్నెండు లక్షల వరకు ఇన్కమ్ ట్యాక్స్ లేదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా మధ్యతరగతి ప్రజలు ఆశిస్తున్నారు. దీన్ని ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క ఆర్థిక విధానాల్లో దీన్ని సఫలం చేయడాన్ని మనందరం కూడా హర్షిస్తున్నాం. దీనివల్ల ఈ యొక్క దేశానికి సుమారుగా యాభై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు ఈ యొక్క దీనివల్ల ఆర్థికంగా వెనకబడుతుంది. అయినప్పటికీ మధ్యతరగతి ప్రజల యొక్క ఆశని చేయడం, అదేవిధంగా పన్నెండు లక్షల ఆదాయం వచ్చే వాళ్ళకి లక్షా ఇరవై వేల రూపాయలు ప్రతి సంవత్సరం ఇన్కమ్ ట్యాక్స్ మిగులుతుంది. ఇప్పటి వరకు లక్షా ఇరవై వేల రూపాయలు కడుతున్నాం. ఆ స్లాబ్ ప్రకారం ఏదైతే ఉందో ఎనిమిది లక్షలు వస్తే ఒక విధానం అట్లా. అదేవిధంగా మన యొక్క కావలికి సంబంధించి గతంలో H P C L, Hindustan Petroleum Company, Hindustan Petroleum Company తొంభై ఐదు వేల కోట్ల రూపాయలతో ఇక్కడ రిఫైనరీ పరిశ్రమ పెడుతున్నారు. దానివల్ల కావలి పట్టణం రాబోయే రోజుల్లో మహానగరం అయ్యి లక్షా పాతిక వేల మందికి ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన పెద్ద బహుమానం. దాంట్లో నెల్లూరు జిల్లాకి దీనివల్ల చాలా మందికి ఇక్కడ స్థానికంగా ఉద్యోగాలు వస్తాయి, అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా వస్తుంది. ఇది వచ్చిన తర్వాత కావలి పట్టణం మహానగరం అయ్యి దాని రూపురేఖలు కనపడతాయి. ఇది ఎంతో కాలం లేదు, ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల్లో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందని ఆ యొక్క విషయం. అదేవిధంగా మ్యానుఫ్యాక్చరింగు, స్టార్టప్, ఏదైనా కొత్త పరిశ్రమలు పెట్టే వాళ్ళకి లోను వస్తే వంద శాతం పెంచారు. గతంలో మ్యానుఫ్యాక్చరింగ్ ఎంఎస్ఎంఈకి ఐదు కోట్లు ఉంటే ఈరోజు పది కోట్ల రూపాయలు ఎలాంటి కొలాటరల్ సెక్యూరిటీ ఎలాంటి ఏమి లేకుండా ప్రభుత్వం ఈరోజు బ్యాంకుల ద్వారా ఇచ్చే విధంగా వసతులు ఏర్పడ్డాయి. అదేవిధంగా స్టార్టప్కి గతంలో పది కోట్ల రూపాయలు అయితే ఈరోజు ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు ఇస్తున్నారు.
అగ్రికల్చర్గా అనేక రకాలుగా రైతులను ఆదుకుంటూ ఎంఎస్ఎంఈకి సంబంధించి, అదేవిధంగా రైతులకు యూరియా కానీ ఇవన్నీ కూడా ఇంకా కూడా రేటు తగ్గించే ప్రయత్నంగా దానికి అనేక వేల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించారు. ఈరోజు ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ వెళ్తుంది, డబుల్ ఇంజిన్ ప్రభుత్వం ఉంది. అటు కేంద్రంలో మేము, ఇక్కడ వచ్చేసి ఎన్డీఏ కూటమి ఉన్నందువల్ల గత ఆరు ఏడు నెలల్లో మూడు లక్షల కోట్ల రూపాయలు, అంటే తొంభై ఐదు వేల కోట్ల రూపాయలు హెచ్పిసిఎల్ కాకుండా మూడు లక్షల రూపాయల కోట్ల రూపాయలు ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి శాంక్షన్ చేసింది. ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా చూస్తూ అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా కూడా జరుగుతుంది. కాబట్టి.
బడ్జెట్ చాలా ఆశాజనకంగా ఉంది. ప్రజలకి ఇటీవల కాలంలో ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వం ఇంత ఆశాజనకంగా పేదల కోసం, మధ్యతరగతి కుటుంబీకుల కోసం, అలాగనే పారిశ్రామికవేత్తల కోసం, పేదల కోసం అనేక రకాలైన సంక్షేమ పథకాల కోసం బడ్జెట్లో ప్రథమ స్థానం చూపించారు. అలాగనే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడు కూడా మధ్యతరగతి కుటుంబీకుల గురించి ఆలోచించిన చరిత్ర లేదు. అయితే మధ్యతరగతి కుటుంబీకులు అంటే లక్ష రూపాయల జీతం లోపల ఉండేవాడు కూడా మధ్యతరగతి కుటుంబీకులే. ఎందుకంటే సంవత్సరానికి పన్నెండు లక్షల జీతం వస్తే వాళ్ళకి పన్నెండు లక్షలకి బిడ్డలను చదివించుకోవాలా, వాళ్ళు ఎక్కడ కాడ వాళ్ళకి ప్రభుత్వాన్ని నుంచి వచ్చే ఏ పథకాలు ఉండవు. కాబట్టి ఈసారి సెవెన్ పాయింట్ ఫైవ్ నుంచి ట్వెల్వ్కి చేయటం చాలా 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 మంది ఉద్యోగస్తులు, చిరు ఉద్యోగస్తులు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అదేకాక ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్లో ట్వెల్వ్ పర్సెంట్ ఎప్పుడైతే ఈ పన్నెండు లక్షల వరకు తీసేసామనటంతో మోడీ గారు అలాగనే మన ఆర్థిక శాఖ మంత్రి గారు ఒకసారి గుర్తొచ్చారు అందరికీ. అంటే భారతీయ జనతా పార్టీ ఇక చేయబోయే ప్రతి కార్యక్రమం కూడా ఇప్పుడు దాకా కన్స్ట్రక్టివ్గా చేసుకుంటా వచ్చింది. భారతదేశం మొత్తాన్ని రీకన్స్ట్రక్షన్ చేసింది. గత అరవై సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా నడిపించిందంటే ఈ కుక్కలు చించిన ఇస్తరలాగా చేసి పెట్టింది. దేశాన్ని విచ్ఛిన్నకర శక్తులతో ఒక పక్క పనిచేస్తుంటే అభివృద్ధి అనేది కనపడకుండా చేసింది. మనం చూస్తున్నాం గతంలో.